Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయినటువంటి ఒక మంచి హర్రర్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Appendage. Now let start our video. Video start చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో డైలీ వన్ వీడియో పబ్లిష్ చేస్తున్నాం. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్తో పాటు మేము ఓపెన్ చేసిన మరో రెండు ఛానల్స్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. సో వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా వీడియోస్ని పొందండి. ఆ ఛానల్స్ లింక్స్ని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాం. Now let start our video. Open చేస్తే హన్నా అనే అమ్మాయి తన ఫ్యామిలీతో కలిసి డిన్నర్ చేస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మ డ్రింక్ చేస్తూ తన కూతురు డ్రింక్ చేయడాన్ని అడ్డుకుని నీకు అసలు మేనర్స్ ఉందా అని అంటుంది. అప్పుడే హన్నా కడుపులో విచిత్రంగా ఏదో అవుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ అలా అన్నందుకు తను చాలా ఫీల్ అవుతుంది. హన్నాకి ఒక బాయ్ ఫ్రెండ్ కూడా ఉంటాడు. అతని పేరు కెలిన్. హన్నా ఒక ఫ్యాషన్ డిజైనర్ గా క్రిస్టియన్ అనే వ్యక్తి దగ్గర వర్క్ చేస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకి హన్నా డ్రెస్ ని స్టిచ్ చేస్తూ ఉన్నప్పుడు ఆమె చేతికి సూది గుచ్చుకుంటుంది. ఆ తర్వాత ఆ డ్రెస్ ని ఏదో ఒక విధంగా రెడీ చేసి దాన్ని తీసుకుని తన ఆఫీస్ కి వెళ్తుంది. అక్కడ తన బెస్ట్ ఫ్రెండ్ ఎస్తర్ కూడా ఫ్యాషన్ డిజైనర్ గా పనిచేస్తూ ఉంటుంది. ఆమె కూడా ఒక డ్రెస్ ని రెడీ చేసి తీసుకుని వస్తుంది. నిజానికి క్రిస్టియన్ దగ్గర పనిచేసే ఫ్యాషన్ డిజైనర్స్ అందరినీ స్ప్రింగ్ కలెక్షన్ కాంపిటీషన్ కి పంపిస్తూ ఉంటాడు. అందువలనే అతను తన ఫ్యాషన్ డిజైనర్స్ అందరినీ ఒక కొత్త డిఫరెంట్ స్టైల్లో డ్రెస్ ని రెడీ చేయమని చెప్పి ఉంటాడు. ఆ తర్వాత క్రిస్టియన్ అందరి డ్రెస్సుల్ని చెక్ చేసి హన్నా డ్రెస్ ను చూద్దామని వస్తాడు. అప్పుడు అతనికి ఆ డ్రెస్ మీద ఎర్రటి చుక్క కనిపిస్తుంది. నిజానికి అది హన్నాకి సూది గుచ్చుకోవడం వల్ల వచ్చిన రక్తం చుక్క. డ్రెస్ మీద ఎలాంటి మరకలు ఉండకూడదు అనుకుని హన్నా డ్రెస్ ని రిజెక్ట్ చేసి తన చెవిలో ఎవరి నుండో దొంగతనం చేసిన డిజైన్ అస్సలు ఇక్కడ పనికి రాదు అని అంటాడు. ఆ తర్వాత హన్నా వాష్రూమ్ లోకి వెళ్తుంది. అప్పుడు తన కడుపులో ఒక విచిత్రమైన స్కిన్ బయటకు వస్తుంది. అది చూసిన హన్నా అసలు ఏమైంది అని షాక్ అవుతుంది. అప్పుడే అక్కడికి హన్నా బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి ఎస్తర్ కూడా వస్తుంది. ఇద్దరు కొద్దిసేపు మాట్లాడుకుంటారు. ఆ సమయంలో హన్నాని ఎస్తర్ డ్రింక్ చేద్దామా అని అడుగుతుంది. కానీ హన్నా మాత్రం నాకు కెలిన్ ఈ రోజు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు, నేను రాలేను అని అంటుంది. దానికి ఎస్తర్, మీరిద్దరూ చాలా సంతోషంగా ఉంటారని నాకు తెలుసు, ఎందుకంటే ఒకసారి నేను కెలిన్ని కలిసినప్పుడు ఇద్దరం చాలా కనెక్టెడ్ గా ఉండేవాళ్ళం, అతను అన్నీ నాకు చెప్పేవాడు అని అంటుంది. కనెక్టెడ్ అన్న మాట వినగానే హన్నాకి విచిత్రంగా అనిపిస్తుంది. ఆ రోజు రాత్రి హన్నా కెలిన్ తో పాటు ఎంజాయ్ చేస్తున్నప్పుడు క్రిస్టియన్ నుంచి హన్నాకి ఒక మెసేజ్ వస్తుంది. ఒకవేళ నువ్వు మంచి డ్రెస్ తయారు చేయకపోతే నిన్ను జాబ్ లో నుంచి తీసేస్తా అని మెసేజ్ చేస్తాడు. ఆ తర్వాత హన్నా డ్రెస్ రెడీ చేయడం మొదలు పెడుతుంది. కానీ హన్నా మైండ్ లో ఎలాంటి డ్రెస్ ని తయారు చేయాలి అనే ఐడియా అస్సలు రాదు. ఆమె చాలా బాధపడుతుంది. దానితో పాటు తన కడుపులో పెయిన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత తను తన కడుపుని చెక్ చేసుకున్నప్పుడు తన కడుపులో నుంచి ఒక విచిత్రమైన క్రియేచర్ బయటకు వచ్చి నీకు అసలు ఏం రాదు, సూదు గుచ్చుకోకుండా నీకు బట్టలు కుట్టడమే రాదు, నువ్వు ఒక లోజర్వి అని అంటుంది. హన్నా ఆ క్రియేచర్ మాటలు వింటూ ఉంటుంది. కానీ తన కడుపులో పెయిన్ మరింత పెరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆ క్రియేచర్ హన్నా కడుపులో నుంచి పూర్తిగా బయటకు వస్తుంది. అప్పుడు హన్నా స్పృహ కోల్పోతుంది. హన్నా స్పృహలోకి వచ్చిన తర్వాత తను ఆ క్రియేచర్ ని వెతుకుతూ ఉంటుంది. అప్పుడే సడన్ గా ఆ క్రియేచర్ హన్నా భుజం మీదకు దూకుతుంది. దాన్ని చూసిన హన్నా భయపడిపోయి వెంటనే ఆ క్రియేచర్ ని గట్టిగా కిందకు తోసేసి దాన్ని కొడుతుంది. ఆ తర్వాత రూమ్ లోకి వెళ్లి లాక్ చేసుకుని తన గాయాన్ని చూసుకుంటుంది. అప్పుడే తనకి ఒక డ్రెస్ ఐడియా వస్తుంది. వెంటనే ఆ డ్రెస్ ని రెడీ చేసి ఆ నెక్స్ట్ డేనే ఆ డ్రెస్ ని తీసుకుని వెళ్లి క్రిస్టియన్ దగ్గరికి వస్తుంది. ఆ డ్రెస్ ని క్రిస్టియన్ చూసి హన్నాని బాగా పొగుడుతాడు. తనని జాబ్ లో నుంచి తీయడు. ఆ తర్వాత హన్నా డాక్టర్ దగ్గరకు వెళ్తుంది. అప్పుడు ఆ డాక్టర్, ఈ గాయం నీ బర్త్ మార్క్స్ వల్ల వచ్చింది, ఇది ఒక ఎలర్జీ, దీనికి మెడిసిన్ ఇస్తాను అని అంటాడు. ఆ తర్వాత హన్నా మాత్రం అలర్జీ కాకుండా ఇది వేరేది అయ్యే ఛాన్స్ ఉంటుందా అని అడుగుతుంది. దానికి డాక్టర్, నేను కరెక్ట్ గా చెప్పలేను, అంటే ఒక డ్యూయల్ డిఎన్ఏ. డ్యూయల్ డిఎన్ఏ అంటే అమ్మ గర్భంలో ట్విన్స్ ఉన్నప్పుడు ఒక బేబీ అదే గర్భంలో ఉన్న మరో బేబీని కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది, దాన్ని డ్యూయల్ డిఎన్ఏ అంటారు, దాన్ని డ్యూయల్ డిఎన్ఏ అని అంటారు అని చెప్తుంది. హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత హన్నా తన ఫ్రెండ్ ఎస్తర్ తో పాటు డ్రింక్ చేస్తూ ఉంటుంది. అప్పుడు కెలిన్ ఎస్తర్ కి మెసేజ్ చేస్తాడు. దాన్ని హన్నా నోటీస్ చేస్తుంది. డ్రింక్ తాగుతున్నప్పుడు ఎస్తర్ హన్నాని చూసి మనం మన పనిని స్టార్ట్ చెయ్యాలి అని అంటుంది. అలా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే కెలిన్ ఎస్తర్ కి మెసేజ్ మీద మెసేజ్లు చేస్తాడు. దాన్ని చూసిన హన్నా కోపంగా ఇంటికి తిరిగి వస్తుంది. కానీ ఇంటికి వచ్చి చూడగా ఇంట్లో ఉన్న క్రియేచర్ ని చూసి హన్నా భయపడిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ క్రియేచర్ పెరిగిపోయి ఉంటుంది. ఆ క్రియేచర్ హన్నాని చూసి నాకన్నీ తెలుసు, కెలిన్ నిన్ను ఇగ్నోర్ చేస్తున్నాడు, నువ్వు ఎలాంటి గర్ల్ ఫ్రెండ్వి, అతను నీతో కాకుండా ఎస్తర్ తో మాట్లాడుతున్నాడు, వాళ్ళిద్దరూ ఒకరికొకరు బాగా కనెక్ట్ అయి ఉన్నారు, నువ్వు అసలు ఎవరితోనూ కనెక్ట్ అవ్వలేవు అని చెప్తూ చెప్తూ ఆ క్రియేచర్ హన్నాని హిప్నటైజ్ చేస్తుంది. కానీ అప్పుడే హన్నాకి వాళ్ళ అమ్మ కాల్ చేస్తుంది. దాంతో హన్నా స్పృహలోకి వచ్చి ఆ క్రియేచర్ ని హీల్ తో కొట్టి స్పృహ కోల్పోయేలాగా చేస్తుంది. వెంటనే ఆ క్రియేచర్ ని బేస్మెంట్ లోకి తీసుకుని వెళ్లి దాన్ని కట్టి పడేస్తుంది. ఆ తర్వాత రోజు ఎస్తర్, కెలిన్ హన్నాని పిక్నిక్ కి తీసుకుని వెళ్ళడానికి తన దగ్గరికి వస్తారు. కానీ హన్నా మాత్రం వీళ్ళిద్దరూ కలిసి ఉండడం చూసి తన మనసులో ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, మరి ఆ పిక్నిక్ లో నాకు పనేముంది అని ఆలోచించి నేను రాను అని అంటుంది. దాంతో ఎస్తర్ మరియు కెలిన్ నిరాశపడి అక్కడి నుంచి వెళ్లిపోతారు. వాళ్ళు వెళ్లిపోయిన తర్వాత అన్నా ఇంటర్నెట్ లో డ్యూయల్ డిఎన్ఏ కెమెరా గురించి సెర్చ్ చేస్తుంది. అప్పుడు తనకి డ్యూయల్ డిఎన్ఏ సపోర్ట్ గ్రూప్ దొరుకుతుంది. ఆ తర్వాత హన్నా ఆ గ్రూప్ అడ్రస్ కి వెళ్తుంది. అప్పుడు అక్కడ హన్నాకి తనలాగా సేమ్ డ్యూయల్ డిఎన్ఏ తో బాధపడుతున్న వారు చాలా మంది కలుస్తారు. అప్పుడు ఒక వ్యక్తి అక్కడ మాట్లాడుతూ ఈ క్రియేచర్ ఒక అపెండేజ్, ఇది బర్త్ మార్క్స్ నుంచి వస్తుంది. ఇది డ్యూయల్ డిఎన్ఏ వల్ల జరుగుతుంది. అపెండేజ్ ఒక పారాసైట్. ఇది సర్వైవ్ అవ్వడం కోసం తన హోస్ట్ ని ఫీడ్ చేస్తుంది. ఇది తన హోస్ట్ ని హిప్నటైజ్ చేసి వీక్ చేస్తుంది. ఇది స్ట్రాంగ్ అవుతుంది. మనకి ఏదైనా చెడు జరిగినప్పుడు లేదా బాధ కలిగినప్పుడు ఆ పర్టికులర్ టైంలో దాన్ని డీల్ చేయలేకపోయినప్పుడు అపెండేజ్ తనని తాను పెంచుకుంటుంది అని చెప్తాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి హన్నాకి వన్ ఫిఫ్టీ డాలర్స్ ఇంజెక్షన్ ఇచ్చి దీని ద్వారా అపెండేజ్ ని కంట్రోల్ చేయవచ్చు, కానీ దీని ప్రభావం క్రియేచర్ తో పాటు నీ మీద కూడా ఉంటుంది, ఎందుకంటే అపెండేజ్ క్రియేచర్ ఒకరినొకరు కనెక్ట్ అయి ఉంటారు అని చెప్తాడు. ఆ తర్వాత హన్నా అక్కడి నుంచి వెళ్లే టైంలో తనకి క్లౌడియా అనే మహిళ కలుస్తుంది. ఆ తర్వాత ఆమె హన్నాని కాఫీ కోసం తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఆ తర్వాత క్లౌడియా హన్నాని చూసి నేను ఒక డివోర్స్డ్ ఉమెన్ ని అని చెప్తుంది. ఆ విధంగా మెల్లమెల్లగా హన్నా మరియు క్లౌడియాల మధ్య కొంచెం చనువు ఏర్పడుతుంది. ఆ తర్వాత హన్నా ఇంటికి వచ్చి ఆ క్రియేచర్ కి ఆ ఇంజెక్షన్ ఇస్తుంది. దాని సైడ్ ఎఫెక్ట్స్ హన్నా మీద కూడా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఆ రోజు రాత్రికి కెలిన్ హన్నా ఇంటికి వస్తాడు. ఆ తర్వాత హన్నాని చూసి అసలు నీకేమయ్యింది, నువ్వు పని మీద అంత స్ట్రెస్ తీసుకోకు, ప్రశాంతంగా రిలాక్స్ అవ్వు అని చెప్తాడు. ఆ తర్వాత హన్నా కెలిన్ ని చూసి అంతా చెప్పడానికి ట్రై చేస్తుంది. కానీ కెలిన్ హన్నా చెప్పే మాటలు అసలు అర్థం చేసుకోకుండా నేను ఎస్తర్ ఇద్దరం నీ గురించి చాలా బాధపడుతున్నామని చెప్తాడు. అది విన్న హన్నా కెలిన్ ని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తుంది. ఆ తర్వాత కెలిన్ ని చూసి మీ ఇద్దరి గురించి నాకంతా తెలుసు అని చెప్తుంది. ఆ తర్వాత రోజు హెన్నా ఆఫీస్ లో ఎస్తర్తో కూడా సరిగ్గా మాట్లాడకుండా నన్ను ఒంటరిగా వదిలి అని చెప్తుంది. ఆ తర్వాత హన్నా మెల్లమెల్లగా తన అపెండేజ్ కి ఆ ఇంజెక్షన్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. ఆ తర్వాత హన్నా క్లౌడియాల మధ్య మాటలు బాగా పెరుగుతాయి. ఒకరోజు హన్నా క్లౌడియాని చూసి ఒకసారి నేను ఒక కారు యాక్సిడెంట్ ని చేశాను, అప్పటి నుంచి నా పేరెంట్స్ నన్ను సరిగ్గా చూసుకోవడం మాట్లాడడం మానేశారు. అంతేకాకుండా డాక్టర్ నన్ను twenty four by seven watch చేస్తూనే ఉంటాడు, ఎందుకంటే నేను ఇంకోసారి అలా చేయకూడదు అని అలా చేస్తూ ఉంటాడు, కానీ నాలోనే ఏదో లోపం ఉంది అని చెప్తుంది. అప్పుడే క్లౌడియా ఇంట్లో ఏదో అరుస్తున్న శబ్దం వినిపిస్తుంది. ఆ తర్వాత హన్నా దాని గురించి క్లౌడియాని అడుగుతుంది. కానీ క్లౌడియా దాన్ని ఇగ్నోర్ చేసి హన్నాని చూసి నువ్వు నీ అపెండేజ్ మాటలు వింటే బాగుంటుంది, ఏ విషయాలు అవి చెప్తాయో అవి ఖచ్చితంగా నిజమవుతుంది. నాకు నా అపెండేజ్ నా హస్బెండ్ కి వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉందని, వాళ్ళకి ఒక బేబీ కూడా ఉందని చెప్పింది. అందువల్లనే నేను నా హస్బెండ్ కి డివోర్స్ ఇచ్చాను. నువ్వు ఎక్కువగా ఆలోచించకు, దాని కళ్ళల్లోకి అస్సలు చూడకు, ఒకవేళ చూస్తే అది నిన్ను హిప్నటైజ్ చేస్తుంది అని చెప్తుంది. ఆ తర్వాత హన్నా ఇంటికి వచ్చి కెలిన్ ఎస్తర్ గురించి తెలుసుకోవాలి అని ఆ అపెండేజ్ ని చాలా క్వశ్చన్స్ అడుగుతుంది. దానికి ఆ అపెండేజ్ వారిద్దరూ మంచి ఫ్రెండ్స్ అని చెప్పి మళ్ళీ ఆ అపెండేజ్ సడన్ గా నెగిటివ్ థాట్స్ ని హన్నాకి చెప్పడం స్టార్ట్ చేస్తుంది.
ఆ తర్వాత తనని హిప్నటైజ్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ అన్నా స్పృహలోనే ఉంటుంది కాబట్టి వెంటనే అన్నా ఆ ఇంజెక్షన్ ని అపెండేజ్ కి వేస్తుంది. కానీ ఆ ఇంజెక్షన్ ఖాళీగా ఉంటుంది. దాంతో అపెండేజ్ హన్నాని హిప్నటైజ్ చేస్తుంది. హన్నా స్పృహ తప్పి పడిపోతుంది. ఆ తర్వాత అపెండేజ్ కి స్వతంత్రం లభిస్తుంది. ఆ తర్వాత హన్నాకి స్పృహ వస్తుంది. అదే సమయంలో వాళ్ళ అమ్మ ఫోన్ చేసి వచ్చేటప్పుడు ఫుడ్ని తీసుకునిరా అని చెప్తుంది. ఆ తర్వాత హన్నా సిచ్యువేషన్ చాలా దారుణంగా తయారవుతుంది. హన్నా ఫుడ్ను తీసుకుని ఇంటికి వచ్చి ఆ ఫుడ్ను ఓపెన్ చేసి ఆ ఫుడ్ మీదనే రక్తం వాంతులు చేసుకుంటుంది. ఆ తర్వాత హన్నా తన అమ్మకి అన్ని విషయాలు చెప్పడానికి ట్రై చేస్తుంది. కానీ వాళ్ళ అమ్మ మాత్రం తనకి హెల్ప్ చేయడానికి అస్సలు ఒప్పుకోదు. అంతేకాకుండా ఇదంతా నీ భ్రమ, అలా ఏం లేదు అని చెప్తుంది. దాంతో హన్నా బాధపడుతూ ఇంటి నుంచి బయటికి వచ్చి క్లౌడియాకి కాల్ చేసి తన దగ్గరికి రమ్మని చెప్తుంది. హన్నా ఎప్పుడైతే ఒంటరిగా దుఃఖంగా ఉంటుందో అప్పుడు తన వెనకాల అపెండేజ్ ఉంటుంది. అది మనిషిలాగానే పెద్దగా గ్రో అవుతుంది. అది మ్యానిపులేట్ చేసి తనకి ఫీడ్ చేస్తుంది. అప్పుడు అక్కడికి క్లౌడియా కూడా వస్తుంది. ఆ తర్వాత రోజు హన్నా అపెండేజ్ అచ్చం హన్నా లాగే రెడీ అవుతుంది. క్లౌడియా ఆ అపెండేజ్ ఐస్ ని దాచిపెట్టుకోవడానికి హన్నాకి గ్లౌస్ ఇస్తుంది. ఎందుకంటే అపెండేజ్ కి బ్లూ ఐస్ ఉంటాయి. నేను కూడా నా హస్బెండ్ ని ఇలాగే మ్యానిపులేట్ చేశాను, అది కూడా వాళ్ళ హస్బెండ్ కి ఎఫ్ఐఆర్ ఉందని చెప్పింది. కానీ అప్పుడే తను చనిపోవాలనుకుంది. కానీ నేను తనకి అబద్ధం చెప్పి బ్రతికించాను. నీకు ఆ రోజు ఇచ్చిన ఇంజెక్షన్ ని ఖాళీ చేసింది నేనే అని క్లౌడియా హన్నాకి చెప్తుంది. స్టార్టింగ్ నుంచి హన్నా క్లౌడియా అపెండేజ్ తోనే మాట్లాడుతూ ఉంటుంది. తనే హన్నాని మ్యానిపులేట్ చేసి ఉంటుంది. తను తన అపెండేజ్ మాటలు విని అలా అయ్యేలాగా చేస్తుంది. ఆ తర్వాత హన్నా అపెండేజ్ మరియు క్లౌడియా అపెండేజ్ నిజమైన హన్నాని బేస్మెంట్ లో కట్టేస్తారు. అప్పుడు క్లౌడియా అపెండేజ్ హన్నా అపెండేజ్ ని చూసి నువ్వు డైలీ తనకి నీకు నెక్స్ట్ హోస్ట్ దొరికే వరకు ఫీడ్ చేస్తూ ఉండు అని అంటుంది. ఆ తర్వాత క్లౌడియా అపెండేజ్ మరియు హన్నా అపెండేజ్ ఇద్దరు కలిసి కెలిన్ మరియు ఎస్తర్ కి సారీ అని మెసేజ్ చేస్తారు. ఆ మెసేజ్ ని చూసిన తర్వాత కెలిన్ కి హన్నా మీద ఎటువంటి డౌట్ రాదు. తను చేసిన తప్పు తెలుసుకుని మెసేజ్ చేసింది అనుకుంటాడు. కానీ ఎస్తర్ కి హన్నా సడన్ గా అలా ఎలా మారిపోయింది అనే డౌట్ వస్తుంది. అందుకే తను హన్నాతో మాట్లాడాలి అని తన ఇంటికి వెళ్తుంది. ఆ సమయంలో ఎస్తర్ కి హన్నా బేస్మెంట్ లో నుంచి హన్నా ఏడుస్తున్న శబ్దం వినిపిస్తాయి. అందుకే ఎస్తర్ బేస్మెంట్ ని చెక్ చేయడానికి వెళుతూ ఉంటుంది. అప్పుడే హన్నా మరియు క్లౌడియాల అపెండేజ్ లో ఎస్తర్ కి ఎదురుగా వస్తారు. ఎస్తర్ కి అపెండేజ్ల గురించి ఏమీ తెలియదు కాబట్టి హన్నా అపెండేజ్ ని రియల్ హన్నా అని అనుకుంటుంది. క్లౌడియా అక్కడే ఉండడం వల్ల ఎస్తర్ హన్నాతో సరిగ్గా మాట్లాడలేకపోతుంది. కానీ తనకి హన్నా విచిత్రంగా అనిపిస్తుంది. ఆ తర్వాత అక్కడి నుంచి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఎస్తర్ వెంటనే కెలిన్ కి కాల్ చేసి అంతా చెప్తుంది. కానీ కెలిన్ మాత్రం నన్ను కొంచెం సేపు ఒంటరిగా ఉండనివ్వు అని అంటాడు. ఆ తర్వాత రోజు హన్నా అపెండేజ్ ఆఫీస్కి వచ్చి క్రిస్టియన్ని బాగా పొగుడుతుంది. క్రిస్టియన్ తనని బాగా పొగిడినందుకు హన్నాని సెలెక్ట్ చేస్తాడు. హన్నా అపెండేజ్ క్రిస్టియన్ తో మాట్లాడుతున్నప్పుడు ఎస్తర్ అన్నా హ్యాండ్ మీద టాటూ లేదు కదా అని నోటీస్ చేస్తుంది. దానివల్ల తనకి డౌట్ ఇంకా పెరుగుతుంది. ఆఫీస్ అయ్యాక అన్నా మరియు క్లౌడియాల అపెండేజ్లు వాళ్ళ గ్రూప్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళందరూ వాళ్ళ హోస్ట్ లాగా మారిపోయి ఉంటారు. ఆ గ్రూప్ అపెండేజ్ల సంఖ్య పెరగడానికి రన్ చేస్తూ ఉంటారు. కానీ అపెండేజ్ తన హోస్ట్ కి ఎప్పుడూ అసలు లింక్ గా ఉండదు. సివిలియన్స్ వీక్నెస్ లే వాళ్ళకి ఆహారంగా మారుతూ ఉంటుంది. ఇది చూసిన తర్వాత హన్నా అపెండేజ్ ఇంకా మిగిలిన అపెండేజ్లన్నీ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎస్తర్ మళ్ళీ అనుమానంతో హన్నా ఇంటి బేస్మెంట్ దగ్గరికి వెళ్తుంది. తనకి హన్నా దొరుకుతుంది. తను చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంటుంది. ఎస్తర్ ఎవరికీ చెప్పకుండా హన్నాని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఆ తర్వాత హన్నాకి స్పృహ వచ్చినప్పుడు తను ఎస్తర్ని చూసి తనని క్షమించమని అడిగి ఆ అపెండేజ్ నన్ను మ్యానిపులేట్ చేసింది అని చెప్తుంది. కానీ ఎస్తర్కి అసలు అపెండేజ్ అంటే ఏమిటో తెలియదు. ఆ తర్వాత హన్నా ఎస్తర్కి జరిగిన స్టోరీ మొత్తం చెప్తుంది. మరో పక్క హన్నా అపెండేజ్ కెలిన్ దగ్గరికి వెళ్లి ఇద్దరు ఇంటిమేట్ అవుతారు. కానీ ఆ తర్వాత ఆ అపెండేజ్ టూత్ ఒకటి విరిగిపోతుంది. అది చూసి ఆ అపెండేజ్ క్లౌడియాకి కాల్ చేస్తుంది. అప్పుడు క్లౌడియా హన్నా అపెండేజ్ తో హన్నా బేస్మెంట్ లో కనిపించడం లేదు, బహుశా తన హెల్త్ బాగుపడుతుంది అనుకుంటా, అందుకే నీ పరిస్థితి దారుణంగా తయారవుతుంది. కానీ నీ పరిస్థితి ఇంకా దారుణంగా దిగజారక ముందే నువ్వు ఒక కొత్త హోస్ట్ ని వెతుక్కోవాలి అని అంటుంది. ఆ నెక్స్ట్ హోస్ట్ ఎవరో కాదు, కెలిన్. తాను కెలిన్ కి ఫీడ్ చేస్తుంది. అక్కడికి క్లౌడియా కూడా వస్తుంది. మరో పక్క రియల్ హన్నా పరిస్థితి కూడా పాడవుతూ ఉంటుంది. అప్పుడు హన్నా నా అపెండేజ్ తన హోస్ట్ ని వెతుక్కున్నట్లు ఉంది అని అర్థమయ్యి కెలిన్ కి కాల్ చేస్తుంది. కానీ కెలిన్ ఫోన్ రీచ్ అవ్వదు. కానీ హన్నా ఎస్తర్ ఇంటికి వెళ్లడం తప్ప ఇంకో దారి ఏమీ ఉండదు. మరో పక్క ఫైనల్ గా ఇద్దరు కెలిన్ ఇంటికి చేరుకుంటారు. అప్పుడు క్లౌడియా హన్నాని ఆపి ఇంజెక్షన్ చేయబోతూ ఉంటుంది. అప్పుడే వెనక నుంచి ఎస్తర్ వచ్చి హన్నాని కాపాడుతుంది. ఇద్దరు కలిసి ఆ ఇంజెక్షన్ ని క్లౌడియాకి ఇస్తారు. ఆ తర్వాత హన్నా తన అపెండేజ్ దగ్గరికి వచ్చి ఆ అపెండేజ్ నాలుకని కట్ చేస్తుంది. దాంతో ఆ అపెండేజ్ మళ్ళీ హన్నాని మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ ఈసారి హన్నా ఆ అపెండేజ్ మాయలో పడదు. ఆ అపెండేజ్ హిప్నటైజ్ ప్లాన్ ఫెయిల్ అవుతుంది. ఆ తర్వాత రోజు హన్నా క్లౌడియాను కూడా తన అపెండేజ్ నుంచి కాపాడుతుంది. ఆ తర్వాత హన్నా క్రిస్టియన్ దగ్గర పని వదిలేసి ఎస్తర్ తో కలిసి ఒక బొటిక్ పెడుతుంది. ఆ తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ తన చేతికి సూది గుచ్చుకుంటుంది. అది చూసిన హన్నా వెంటనే తన అపెండేజ్ దగ్గరికి వెళ్తుంది. తన అపెండేజ్ ని హన్నా చిన్న బేబీ లాగా చూసుకుంటూ ఉంటుంది. ఇక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.